నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్లను చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటగా చూసినట్లయితే సీఎం సారు మాకు అవకాశం ఇవ్వండి, టెట్ నిర్వహించి DSC పరీక్ష పెట్టండి. పోస్టులు భారీగా ఉండటంతో టెట్ పెట్టాలంటున్న అభ్యర్థులు, టెట్లో అర్హత సాధించని వారు ఇంకా 1.5 లక్షల పైనే. అదే రకంగా DSCకి టెట్ గండం. ఇటీవల డీఈడ్ బీఈడ్ పూర్తి చేసిన వారికి అవకాశాలు గల్లంతు. గతంలో క్వాలిఫై కాని వారికి నో ఛాన్స్. అభ్యర్థుల నోట్లో మట్టి కొట్టిన సర్కార్ టెట్ నిర్వహించాలంటూ డిమాండ్లు. ఆందోళనలో నిరుద్యోగ అభ్యర్థులు. అదే రకంగా గత టెట్లో ఉత్తీర్ణత శాతం చాలా తక్కువగా ఉండే, పేపర్ 1, పేపర్ 2, పేపర్ 2లో అయితే 15 శాతమే ఉండే. ఈ రకంగా టేబుల్ అయితే ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇంకా న్యూస్ పేపర్లో చాలామంది ఆస్పిరెంట్స్ అయితే టెట్ మాకు తప్పకుండా కావాల్సిందే, ఎందుకంటే మేము DSC notification వచ్చింది కాబట్టి మేము ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి వాళ్ళమందరికీ కూడా ఛాన్స్ ఉంది కాబట్టి గతంలో మేము టెట్ రాయలేదు, ఇప్పుడు టెట్ రాసి తప్పకుండా మేము DSC కూడా రాయాలనుకుంటున్నాం. మళ్ళీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో ఏందో అనేటువంటిది మాకు అర్థం కావడం లేదు. కాబట్టి 100% అయితే మాకు టెట్ నోటిఫికేషన్ వెయ్యాలని చాలామంది అభ్యర్థుల యొక్క వాదనకైతే దిగడం అనేటువంటి జరిగింది. సో ఈ రకంగా అయితే టెట్ అనేటువంటిది తప్పకుండా వేయాల్సినటువంటి అవసరం ఉందని ప్రధానంగా డిమాండ్ అయితే వస్తూ ఉన్నది. అదే రకంగా ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో టెట్ ప్లస్ DSC అనేటువంటిది వేస్తారనుకున్నాము, కానీ టెట్ లేకుండానే DSCకి వెళ్ళింది ప్రభుత్వం అని చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే నిజంగా చెప్పాలంటే అసలు ఎన్నిసార్లు DSCకి మేము టెట్టే అడ్డుపడుతుంది, అసలు టెట్ ఎన్నిసార్లు రాయాలో మాకు అర్థం కావడం లేదు, జీవితం అంతా టెట్టేనా సార్ అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. సో మీరు కామెంట్ చేసుకొని మాకు టెట్ కావాలని కొందరు, మాకు DSC కావాలని కొందరు, ఈ రకంగా అయితే మీరు వాదనలు దిగకండి, ఎందుకంటే మైండ్ డిస్టర్బ్ అవుతుంది. బట్ ఒకటి వాస్తవం ఏంటంటే DSCకి టెట్కు మధ్య పెద్ద టైం అనేటువంటిది ఏమి ఇవ్వకపోవచ్చు, ఉన్నా కానీ 100% అయితే DSC అనేటువంటిది కొద్దిగా అంటే ఇప్పుడు మేలో అనుకున్న DSC June వరకు మాత్రమే కొనసాగించడానికి అవకాశం అయితే ఉంటుంది. 100% తర్వాత మరొక DSC అనేటువంటిది కూడా వేయడానికి ప్రభుత్వానికి అనుకూలంగా ఉండాలి పరిస్థితి. ఎందుకంటే 1 ఇయర్ లోపలనే అన్ని ఉద్యోగాలు నియామకాలు పూర్తి చేయాలనే ఉద్దేశం ప్రభుత్వానికి ఉంది. కాబట్టి టెట్ ప్లస్ DSC ఉన్న DSC అనేటువంటిది మీరు ప్రిపేర్ అవుతున్నా, అసలు టెట్ క్వాలిఫై కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టెట్కు ప్రిపేర్ అవుతారు. DSC qualify అయితే చాలు, తప్పకుండా మీరు DSC prepare కండి, నా సిన్సియర్ సజెషన్. ఎందుకంటే మనం DSCలో మనము ఒక్క మార్కు ఎక్కువ తెచ్చుకుంటే టెట్లో 7.5 మార్కులకు సమానం. DSCలో ఒక 2 మార్కులు తెచ్చుకుంటే 15 మార్కులు టెట్లో తెచ్చుకున్నట్టు. DSCలో 4 మార్కులు తెచ్చుకుంటే దాదాపుగా టెట్లో మనకు ఒక DSCలో 4 మార్కులు తెచ్చుకుంటే టెట్లో మనకు దాదాపు ఒక 30 మార్కులకు సమానం. కాబట్టి ఈ రకంగా అయితే స్ట్రాటజీ ఉంటుంది. ఆ రకంగా మీ ప్రిపరేషన్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ చాలా హెవీ కాంపిటీషన్ ఉంది. ప్రిపరేషన్ ఏదో ఆడంగిండా చదివి నేను రాస్తా వస్తుంది అనుకుంటే మాత్రం పొరపాటు. హెవీ కాంపిటీషన్ ఉంది. బీఈడి వాళ్ళు కూడా చాలామంది డైట్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడానికి అవకాశం ఉంది. సో ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. అదే రకంగా ఇంకో అప్డేట్ ఏంటంటే, ఉద్యోగ నియామకాల కేసుల్లో కోర్టులు అప్రమత్తంగా ఉండాలి, హైకోర్టులకు సుప్రీంకోర్టు సూచన. ఎందుకంటే మన తెలంగాణలో నిన్న జరిగినటువంటి వాదోపవాదనల్లో చిన్న సమస్య ఏంటంటే 2018 నోటిఫికేషన్ జైలుకి సంబంధించింది. సుమలత అదే మమత అనేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు కూడా 5వ జోను 6వ జోన్కి కేటాయించడంపై కొద్దిగా వాదనలు జరిగాయి. కాబట్టి ఇట్లా కేటాయించేటప్పుడు మీరు సూచనలు ఇచ్చేటప్పుడు కోర్టులు తప్పకుండా అన్ని విషయాలు పరిగణనలోకి తీసుకొని మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయాలి. ఎందుకంటే మనం చేసేటువంటి చిన్న పొరపాటే చాలామంది జీవితాలను నాశనం చేస్తుంది. కాబట్టి 100% అయితే అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది అని సుప్రీంకోర్టు హైకోర్టులకు సూచన చేయడం అనేటువంటిది కూడా జరిగింది. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.